అందరికీ తెలుసు. ఏం తెలుసు? కదలకూడదని తెలుసు. కదిలితే పవన్ ఇప్పుడు తిడతానని తెలుసు. ఏమి తెలుసు మనకి? అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు. అంతా మట్టిలోంచి వస్తుంది, చివరికి ఎందులో కలిసిపోతుంది?
మట్టిలో కలిసిపోతుంది.
మట్టిలోనే కలిసిపోతుంది. అటువంటి కృష్ణ భగవానుడు చిన్నప్పుడు తిన్నాడు, అది ఈ బృందావనంలోనే. మట్టి తింటే వాళ్ళమ్మ ఏముంది? కన్నయ్య కా మాన్ క్యా నామ్ హే, ఇలా మట్టించుకొచ్చి కొడతాను అనుకుంటారు. సో ఆ పాట ఏమిటిది? అమ్మా తమ్ముడు మన్ను తినేను చూడమ్మా అని రామన్న తెలుపగా, అన్నా అని యశోద నోరు తెరువమనగా, చూపితివట బాపురే నీ నోట 14 భువన భాండంబులు ఆ రూపముగని యశోద తాపమునసించి జన్మధన్యతగాంచన్. అందువల్ల ఈ మట్టి మనందరినీ పుట్టించింది, మనందరినీ కలుపుకునేది. కాబట్టి ఈ మట్టిలో అది కృష్ణ భగవానుడు, ఆయన మాటలు ఇబ్బంది లేదు, కృష్ణ భగవానుడు ఆడిన ఈ స్థలంలో మనం కూడా ఆడితే ఆ పుణ్యం లేశమైన. హరే కృష్ణ, హరే కృష్ణ. తెలుగు గుజరాత్, రాధే రాధే.
గుజరాత్, రాధే రాధే.
సో మనకైనా కొంచెమైనా పుణ్యం అబ్బుతుందని కృష్ణుడు ఆడిన స్థలంలో ఆడుకోమని, ఆ విధంగా కొట్టమని, ఆ విధంగా ఆ విధంగా కొట్టమని.
అమ్మా వీడియో తీద్దురండి.
అందరిది గోవిందుడు అందరి వాడేలే, ఎందుకెరాలే ఈ సరసు అందము ఆనందం. ఆహా, దొర్లే వేళ, దొల్లు దొల్లు దొల్లు.
अपना नाम माता पिता का नाम सही करो भैया, आधो नहीं करा मैं आधा भोजन कर देना है। क्या नाम आपका?
మట్టికి మనకి ఎంత సంబంధం? మొట్టమొదటి నుంచి చిట్ట చివరి వరకు. ఇప్పుడు ఇలా దొర్లేమే, ఇలా మనం పొర్లు దండాలు పెడతామా ఎక్కడ? అలా తిరగడం ఎందుకు? ఇలా తిరగడం ఎందుకంటే మళ్ళీ ఎన్నో అమ్మల కడుపుల్లో తిరగకుండా ఉండడానికి. నానా ఈ వీడియో చూసినా, ఇది గుర్తొచ్చినా మనకెవరు గుర్తొస్తారు? కాబట్టి ఎవరైతే కృష్ణుని స్మరిస్తారో వాళ్ళు మళ్ళీ పుట్టరు. కృష్ణం వందే బలో బృందావన విహారీ లాలికి.